నియోజకవర్గానికి రెండు సంవత్సరాలు, ఒకటిన్నర రెండు సంవత్సరాల వరకు నన్ను ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. మీ అందరి సహకారం, సహాయంతో నేను ఆ బాధ్యతను సక్రమంగానే నెరవేర్పించానని ఆశిస్తున్నాను. అలాగే ఇప్పుడు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన మాటకు గౌరవం ఇస్తూ ఈ రోజు నాకు పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్తగా ఇచ్చారు కాబట్టి తప్పకుండా ఆ బాధ్యతను కూడా నేను సక్రమంగా నెరవేరుస్తానని, అన్ని ఏ పదవి ఇచ్చినా జగనన్న ఆశీర్వాదం ఉంటే చాలు, ఆయన ఇచ్చే ప్రతి పదవిని కూడా స్వీకరిస్తాను. పార్టీ కోసం తప్పకుండా పనిచేస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఎటువంటి విభేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దాము. పార్టీయే మన లక్ష్యంగా, పార్టీయే మనము ఇదిగా ముందుకు పోదాము. మరి జగనన్న మాటకు మనం గౌరవం ఇద్దామని మీ అందరికీ కూడా తెలియసుకో తెలియజేసుకుంటూ, మరి ఆయన ఎప్పుడు ఏ విధంగా ఎవరికి ఏ అవకాశం ఇచ్చినా ఆయన మాటకు గౌరవం ఇచ్చి మనం అందరం కూడా మనం పార్టీ పద్ధతిలో డిసిప్లిన్ గా మనం ఒక క్రమం, ఒక గౌరవం ఇస్తూ ఒక డిసిప్లిన్ ఉండాలని తెలియజేసుకుంటూ, మరి మీ అందరి సహకారం ఎప్పుడు మాకు ఉంటుందని, మరి మేమెప్పుడు మీకు అండగా, ఒక పార్టీకి కార్యకర్తలకు ఎప్పుడు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై జగన్.